నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. గంజాయి డ్రగ్స్ బ్యాచ్పై ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు యుద్ధాన్ని ప్రకటించారు. అడ్డొచ్చిన వారిని ఎలా నియంత్రణ చేయాలో తనకు తెలుసని స్పష్టం చేశారు. Guntur లో గురువారం జరిగిన యాంటీ నార్కోటిక్స్ డే ర్యాలీ అవగాహన సదస్సులో చంద్రబాబు పాల్గొన్నారు. అమరావతి రోడ్లోని జ్వరాల ఆసుపత్రి నుండి ఇన్నర్ రింగ్ రోడ్డు వరకు ర్యాలీ జరిగింది. అనంతరం శ్రీ కన్వెన్షన్లో ఏర్పాటు చేసిన సదస్సులో చంద్రబాబు మాట్లాడారు. సినిమా హీరోలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు సమాజ హితం కోసం పనిచేయాలని పిలుపునిచ్చారు. జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, ఎమ్మెల్యేలు బూర్ల రామాంజనేయులు, మహమ్మద్ నజీర్, గల్లా మాధవి తదితరులు పాల్గొన్నారు.
ఒకప్పుడు రౌడీలు ఉండేవాళ్ళు, గల్లీకి ఒక రౌడీ ఉండేవాడు, వీధికి ఒక రౌడీ ఉండేవాడు. నేను ఒకే మాట చెప్పా, రౌడీ అనేవాడు ఈ రాష్ట్రంలో ఉండడానికి వీలు లేదు. ఆ విధంగా చాలా గట్టిగా ఉంటే రౌడీయిజం కూడా కంట్రోల్ చేశాం. ఈ రోజు మీరు చూస్తే అతి పెద్ద సమస్య, ఎన్నికల్లో కూడా నేను చెప్పాను, కడవన్ని సమస్యలు నేను పరిష్కారం చేస్తాను, కానీ గంజాయికి బానిసైపోయి డ్రగ్కు బానిసైపోతే చాలా ప్రమాదం వస్తుంది. ఒకసారి అలవాటు అయిపోయిన తర్వాత తెలుసో తెలియకో ప్రలోభ పెట్టి కొంతమందిని ఈ విధంగా చెడగొట్టిన తర్వాత వారిని బాగు చేయడం చాలా కష్టమని ఒక మాట చెప్పాను. తల్లిదండ్రులు కూడా చెప్పాను. ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, రాష్ట్రం మొత్తం ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ అనేక సందర్భాల్లో ఉద్యమాలు చేశాం ప్రతిపక్షంగా. మేము ఉద్యమాలు చేసింది డ్రగ్స్ వస్తున్నాయి, రాష్ట్రం ఒక కేంద్రంగా మారిపోయింది, ఏజెన్సీ ఏరియా చూస్తే గంజాయి పంట పండిస్తున్నారు, ఇది మామూలు పంటగా తయారు చేసుకుని రాష్ట్రాన్ని దేశాన్ని నాశనం చేస్తున్నారు, విశాఖపట్నం కేంద్రంగా చేసుకుని ఒక మంచి ప్రాంతాన్ని దెబ్బతీస్తున్నారు, ఆంధ్ర బ్రాండ్ పోతా ఉందని చాలాసార్లు చెప్పాను. నేను ఆ విధంగా పోరాడితే కడాన ఒక్క సమీక్ష పెట్టలేదు ఆనాటి ముఖ్యమంత్రి, కనీసం ఒక్కసారి ఖండించలేదు. ఐదేళ్లయింది యాంటీ డ్రగ్ మూమెంటం. మీరందరూ చూస్తే ఇంటర్నేషనల్ డే ఇదే మార్గ జరిపేవారు. ఈ రోజు గంజాయిని నిర్మూలించడం ప్రభుత్వం ఒక్కరి బాధ్యత కాదు, ప్రతిపక్షాలు కూడా ముందుకు రండి, మీరు కూడా ప్రజా చైతన్యం తీసుకురండి, ప్రజల్ని మెప్పించండి, ఓట్లు వేయించుకోండి. కానీ ఇలాంటి తప్పుడు కార్యక్రమాలు చేసి మీరేదో రాజకీయ లబ్ధి పొందామంటే అది కుదరదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మీరు ఒక్కసారి చూస్తే రెండు వేల ఇరవై ఒకటిలో దేశంలో పండించే గంజాయిలో యాభై శాతం AndhraPradesh, అదే మాదిరిగా ఒరిస్సా నుంచే పండించారు. అంటే ఇదేదో వరి పంట కాదు, లేకపోతే ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన పంట కాదు. గంజాయి అనేది చాలా ప్రమాదం. అలాంటి పంటకు ఏజెన్సీ ఏరియా కేంద్రంగా చేసి దేశానికి మొత్తం పంపిస్తే, దేశమంతా కూడా రైడ్స్ చేస్తే దానికి సెంటర్ గా విశాఖపట్నం AndhraPradesh ఉందంటే చాలా బాధేస్తుంది. ఈ రోజు ఇంకొక పక్క మనం చూస్తే ఈ గంజాయి గాని డ్రగ్స్ వాడకంతో తీవ్రమైన అనారోగ్య సమస్యలు వస్తాయి. వారు శక్తిని కోల్పోతారు, ఏకాగ్రత పోతుంది, మనిషి మృగంలా తయారవుతారు. నేను ఎన్నో సార్లు చెప్పాను, డ్రగ్స్ గాని గంజాయికి అలవాటు పడిన వ్యక్తి చాలా ప్రమాదంగా తయారవుతాడు, డిప్రెషన్ గురవుతారు, ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వస్తారు. ఇంకో పక్కన మీరు చూస్తే అక్కడి నుంచి బయటపడడం కూడా చాలా కష్టం వాళ్ళందరికీ. వాళ్ళు సమాజానికే పెద్ద సమస్య, తల్లిదండ్రులు కూడా పెద్ద సమస్య. వీళ్ళని కంట్రోల్ చేయలేరు. కంట్రోల్ చేస్తే కుటుంబంలో కూడా భయపడతారు. ఎందుకంటే గంజాయి తీసుకొని ఇంటికి వస్తే ఏం చేస్తాడో అని తల్లిదండ్రులు భయపడే పరిస్థితి. ఇలాంటి సమస్యలన్నీ వచ్చాయి. అలాంటి మత్తులో ఉండే వ్యక్తి పిల్లల పైన, మహిళల పైన, చివరికి తల్లి పైన, చెల్లెల పైన హింసకు దిగుతున్నారు. పసిబిడ్ల పైన దాడి చేస్తున్నారు. ఇటీవల నేను కొన్ని కేసులు చూస్తే ఏ మాటలు చెప్పాలని అర్థం కావడం లేదు. మూడు సంవత్సరాల పసి పిల్లల పైన ఈ మానవ మృగాలు అత్యాచారాలు చేస్తున్నాయంటే వీళ్ళు మనుషులా అని అడుగుతున్నా మిమ్మల్ని. అలాంటి వాళ్ళని క్షమించాలని అడుగుతున్నా. నేను అందుకే ఒక మాట చెప్పాను, ఇప్పుడే హామీ ఇస్తున్నా, ఈ రోజు కూడా హెచ్చరిస్తున్నా. ఒక సంవత్సరం అందరికీ చెప్పా, ఏజెన్సీ ఏరియాలో క్లియర్ గా చెప్పాను, ఎక్కడా గంజాయి పెంచడానికి వీలు లేదు. పదివేల ఎకరాల్లో గంజాయి ఉంటే ప్రత్యామ్నాయ పంటలన్నీ కూడా ఇచ్చి గంజాయిని నిర్మూలించే ప్రయత్నం చేశారు.
Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ గురువారం మెప్మా రీసోర్స్ పర్సనల్కి ట్యాబ్స్ పంపిణీ చేశారు. నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశ మందిరంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా నజీర్ మాట్లాడుతూ మహిళలు సమాజంలో సగభాగమని, ఏ రాష్ట్రంలో లేని విధంగా మహిళల అభ్యున్నతి కోసం చంద్రబాబు కృషి చేస్తున్నారని చెప్పారు. ప్రభుత్వ పథకాలను ఆర్పీలు ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లాలని సూచించారు. Deputy mayor Sajala, MEPMA P D Vijayalakshmi తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సమాజంలో సగభాగంగా ఉన్నటువంటి మహిళల ఆర్థికంగా సామాజికంగా అభివృద్ధి కావాలనేటువంటి గొప్ప ఆలోచనతో ముఖ్యంగా పట్టణాల్లో నివసించేటువంటి పేదలకి జీవనోపాధితో పాటు ఆర్థికంగా నిలదొక్కుకోవాలనేటువంటి ఆలోచనతో నిర్మించినటువంటి మెప్మా డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి ఆర్పీలు ముఖ్యంగా ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కీమ్ దగ్గర నుండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఇంటింటికి తీసుకుని వెళ్ళేటువంటి ఆర్పీలకు డిజిటల్గా ఈరోజు మారుతున్నటువంటి యుగంలో ప్రతి ఒక్కరు కూడా యాన్ కంప్యూటర్స్ని వాడుతూ ల్యాప్టాప్స్ని వాడుతూ పనిచేస్తున్నటువంటి తరుణంలో వాళ్ళకు కూడా మరింత వెసులుబాటుగా ఉండేటువంటి విధంగా ఈరోజు గ్యాలక్సీ శాంసంగ్ సంబంధించినటువంటి ఫైవ్ జీ ట్యాబ్ని బా దాదాపు నూట యాభై మందికి Guntur తూర్పు నియోజకవర్గంలో ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా దీని ద్వారా వాళ్ళందరూ కూడా ఆడిట్తో పాటు కొత్త గ్రూప్స్ని ఫామ్ చేయడం, దాంతోపాటు వాళ్ళని ప్రమోట్ చేసుకోవడం, అవసరమైనటువంటి బ్యాంక్ లింకేజ్తో పాటు అన్ని కార్యక్రమాలు కూడా ట్యాబ్ ద్వారా చేసుకొని మరింత పారదర్శకంగా వెసులుబాటుగా ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యేటువంటి విధంగా ఎక్కడా కూడా లోటుపాట్లు లేకుండా మరింత దీనిగా పనిచేయడానికి ఆలోచనతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్నటువంటి తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆర్పీలందరికీ కూడా ఈరోజు ట్యాబ్స్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో కొత్త ఆలోచనతో ఈరోజు పీ ఫోర్ పథకాన్ని ముఖ్యంగా పేదవారిని ఉన్నతమైనటువంటి వర్గాలకు సమానంగా ఎదిగేటువంటి విధంగా పెట్టినటువంటి కార్యక్రమాన్ని ప్రజల్లో తీసుకుని వెళ్ళడానికి ఒక నూతన ఒరవడితో ఈరోజు ట్యాబ్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రజలందరూ ముఖ్యంగా ఆర్పీలందరూ కూడా మరింత పారదర్శకంగా ప్రజలకు ఉపయోగపడేటువంటి విధంగా సమాజంలో ఉన్నటువంటి భేదాభిప్రాయాలను తొలగించేటువంటి విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకొని దీన్ని వెసులుబాటును మీరందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
Andhra Pradesh municipal engineering town planning and sanitation workers trade union చేపట్టిన సమ్మె నాలుగో రోజుకి చేరింది. ఇందులో భాగంగా గురువారం నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద నిరసన ప్రదర్శన చేపట్టారు. ఇంజనీరింగ్ కార్మికులకు సంక్షేమ పథకాలు వర్తింపజేయాలని యూనియన్ నాయకులు ఈదులమూడి మధుబాబు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఎన్నికల హామీలకు అనుగుణంగా తమకు న్యాయం చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ప్రస్తుతం ఉన్న జీతానికి ఆరు వేలు పెంచి మినిమం టైం స్కేల్ అమలు చేయాలని కోరారు.
ఇంజనీరింగ్ కార్మికులకు కూడా జీతాలు, సీనియారిటీ ప్రాతిపదికన ఇంజనీరింగ్ కార్మికులకు ఇంక్రిమెంట్లు, సీనియారిటీ ప్రాతిపదికన ఇంజనీరింగ్ కార్మికులకు ఇంక్రిమెంట్లు, సీనియారిటీ ప్రాతిపదికన ఇంజనీరింగ్ కార్మికులకు ఇంక్రిమెంట్లు, సీనియారిటీ ప్రాతిపదికన ఇంజనీరింగ్ కార్మికులకు ఇంక్రిమెంట్లు. Retirement benefits, retirement benefits, retirement benefits. H R policy అమలు చేయాలి. హెచ్ఆర్ పాలసీ వర్ధిల్లాలి. మున్సిపల్ జేఏసీ వర్ధిల్లాలి. మున్సిపల్ జేఏసీ వర్ధిల్లాలి. మున్సిపల్ జేఏసీ ఇవ్వాలి. మినిమం టైం స్కేల్ ఇవ్వాలి. మినిమం టైం స్కేల్ ఇవ్వాలి. మినిమం టైం స్కేల్. సంక్షేమ పథకాలు, సీనియారిటీ ప్రాతిపదికన ఇంక్రిమెంట్లు.
మేము గత నాలుగు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నగరపాలక సంస్థలు, అన్ని పురపాలక సంఘాల్లో ఇంజనీరింగ్ విభాగంలో పనిచేసే కార్మికులు మొత్తం కూడా సమ్మె చేయటం జరుగుతుంది. ఈ సమ్మె ఎందుకంటే గత ప్రభుత్వం పారిశుద్ధ్య కార్మికులకి, డ్రైవర్లకి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కార్మికులకి మాత్రమే ఆరు వేల రూపాయలు అప్పుడున్న జీతం మీద ఆరు వేల రూపాయలు జీతం పెంచుతూ ఉత్తర్వులు ఇచ్చి ఇంజనీరింగ్ విభాగంలో పనిచేసే మిగతా ఇరవై ఎనిమిది రకాల పనులు చేసే కార్మికులకి ఎవరికి కూడా జీతాలు పెంచకుండా మోసం చేసింది. అలాగే గత ప్రభుత్వం ఆప్కాస్ అనే ఒక వ్యవస్థని సృష్టించి ఆ వ్యవస్థలో మమ్మల్ని అందరినీ చేర్చి మా అందరికీ సిఎఫ్ఎంఎస్ ఐడీలు పెట్టి ప్రభుత్వ ఉద్యోగులుగా మమ్మల్ని చూపించి మాకు ఎటువంటి సంక్షేమ పథకాలు రాకుండా గత ప్రభుత్వం కోత పెట్టింది. ఈ ప్రభుత్వంలో ఈ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఎన్నికల మేనిఫెస్టోలో సంక్షేమ పథకాలని చెప్పి అన్నీ కూడా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందుకు భిన్నంగా మాకు జీతాలు పెంచకుండా, మాకు సంక్షేమ పథకాలు కూడా అమలు అమలు చేయకుండా ఈ మధ్యకాలంలో మొన్న ఒక వారం క్రితం వచ్చిన తల్లికి వందనం కూడా మా అవుట్సోర్సింగ్ కార్మికులు ఎవరికి కూడా ఆ తల్లికి వందనం ఎక్కడా కూడా పడలా. వాళ్ళు గొప్పలు చెప్పుకుంటున్నా ఇంట్లో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పిల్లలకి మేము తల్లికి వందనం వేస్తున్నామని చెప్పి ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటా ఉంది. అయితే మీరిచ్చిన మాట ప్రకారం అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి సంక్షేమ పథకాలు మీరు ఎందుకు అమలు చేయట్లేదని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అలాగే మాకు జీతాలు పెంచాల్సిన అవసరం ఉంది. మేము పదిహేను వేలతో చాలా కష్టాలు పడతా ఉన్నాం. అప్పులు చేసుకొని అప్పుల భారాలతో కృంగిపోతూ ఉండే మా కుటుంబాలన్నీ కూడా. అయితే మీరు జీతాలు పెంచాలి, మాకు మీరు అన్న మాట ప్రకారం సంక్షేమ పథకాలు కూడా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వానికి ఎన్నిసార్లు వినతిపత్రాలు ఇచ్చినప్పుడు కూడా సంవత్సరం గడిచిపోయినా కూడా ఈ ప్రభుత్వం పట్టి పట్టనట్టుగా ఉంది. కాబట్టి మేము గత నాలుగు రోజులుగా అన్ని ఇంజనీరింగ్ విభాగంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు కూడా కలిసి ఐక్య కార్యాచరణ కమిటీగా ఏర్పడి మేము సమ్మె చేస్తూ ఉన్నాం. ఇప్పటికి కూడా ప్రభుత్వం ఏంటంటే మేము ప్రభుత్వంగా ప్రభుత్వం మీద కూడా కాకుండా రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని గుర్తుపెట్టుకొని దృష్టిలో పెట్టుకొని అత్యవసర విభాగాలైన స్ట్రీట్ లైటింగు, మంచినీటి సరఫరా ఆప ఆపటం ఇంతవరకు చేయలే. కేవలం నిరసనలు మాత్రమే చేస్తూ ఉన్నాం. మీరు ఆ అత్యవసర విభాగాల పనులు కూడా ఆపే ఆపే విధంగా మీరు కనుక తీసుకొస్తే ప్రజలు ఇబ్బంది పడతారు. దానికి మేము దానికి మేము కాదు బాధ్యత, పూర్తి బాధ్యత ప్రభుత్వమే వహించాలని చెప్పి నేను ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఇంతవరకు ప్రభుత్వం స్పందించలేదు కాబట్టి రేపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నగరపాలక సంస్థలు, అన్ని పురపాలక సంఘాల్లో ఉన్న కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున వడ్డేశ్వరంలో సిడిఎంఏ కార్యాలయాన్ని ముట్టడి కార్య ముట్టడి కార్యక్రమం పెట్టాం. ఆ ముట్టడి కార్యక్రమానికి కూడా మున్సిపల్ రంగంలో ఇంజనీరింగ్ విభాగంలో కార్మికులు కూడా పెద్ద ఎత్తున ఆ సిడిఎంఏ కార్యాలయం ముట్టడి కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసి మనల్ని చర్చ చర్చలకు పిలిచే విధంగా మీరందరూ కూడా మీ అంతు కృషి చేయాలని చెప్పి కార్మికులకు కూడా పిలుపునిస్తా ఉన్నాను.
Guntur జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ ఆధ్వర్యంలో నగరంపాలెంలో గురువారం ర్యాలీ జరిగింది. మాదక ద్రవ్యాల వినియోగ వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకొని నిర్వహించిన ఈ ర్యాలీని న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి జియావుద్దీన్ ప్రారంభించారు. యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంటూ భవిష్యత్తును అందంగా తీర్చిదిద్దుకోవాలని చెప్పారు. మాదక ద్రవ్యాలకు అలవాటు పడి జీవితాన్ని అంధకారం చేసుకోవద్దని చెప్పారు. డిఎల్ఎస్సీ ఉద్యోగులు, సిబ్బంది ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
Guntur జిల్లా మన జడ్జి గారి ఆదేశాల మేరకు Senior Civil Judge, National Services Authority ఆధ్వర్యంలో ఈరోజు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం, అక్రమ రవాణా, ఇలిసిట్ ట్రాఫికింగ్, ఈ యాంటీ డ్రగ్స్ సందర్భంగా డే సందర్భంగా ఈరోజు ఈ యొక్క కోర్టు వారు దీన్ని ఏర్పాటు చేయటం, ఈ యొక్క వాక్తాను తర్వాత మంచి కార్యక్రమం ఒకటి మొట్టమొదటిగా చేశారు. ముఖ్యంగా గంజాయి కానీ, మాదక ద్రవ్యాలు కానీ, డ్రగ్స్ కానీ సేవించి పిల్లలు, ముఖ్యంగా యువత పాడైపోతున్నారు. దాంట్లో ఎవరు కూడా వాటి జోలికి వెళ్లకుండా జీవితమే నాశనం అయిపోయే అవకాశం ఉంది. కాబట్టి వాటిని చేయకుండా మనము విస్తృతమైన అవగాహన, ప్రచారం కల్పించి విద్యార్థుల్ని, యూత్ని కానీ, ప్రజల్ని కానీ దాని వైపు లేకుండా చేయటమే మన ముఖ్య ఉద్దేశం. దాంట్లో భాగంగా ఈ వాగ్దానం ఏర్పాటు చేసిన వారికి, కోర్టు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అంతర్జాతీయ మాదక ద్రవ్య దుర్వినియోగ మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఈ ర్యాలీని నిర్వహించారు. ముఖ్యంగా ఈ ర్యాలీ యొక్క ఉద్దేశం ఏంటంటే మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను అరికట్టాలి మరియు ప్రజలు కొంతమంది బానిసలు అవుతున్నారు. ఆ బానిసలు కాకుండా చూడడం దీని యొక్క మనం సామాజిక బాధ్యత ఉంది కాబట్టి ఈ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ తరఫున మనం ఈరోజు ఈ ర్యాలీని కండక్ట్ చేయడం మన ప్రొహిబిషన్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్తో కలిసి చేయడం చాలా సంతోషంగా ఉంది. దీనికి మనం అందరం ఇదే విధంగా మన బాధ్యత మన మన పట్ల ఉన్న బాధ్యత మనం ప్రజల్ని ఈ మాదక ద్రవ్యాల బానిసలు మాదక ద్రవ్యాల పట్ల బానిసలు కాకుండా చూడాలని నేను కోరుకుంటూ సెలవు.
ప్రజల్లో చైతన్యం, పౌర సమాజం కృషి, బలమైన రాజకీయ సంకల్పంతోనే మాదక ద్రవ్య రహిత సమాజం సాధ్యపడుతుందని జార్ఖండ్ మాజీ డీజీపీ మండవ విష్ణువర్ధన్ రావు అభిప్రాయం వ్యక్తం చేశారు. రామన్నపేటలోని జనచైతన్య వేదిక కార్యాలయంలో గురువారం అంతర్జాతీయ మాదక ద్రవ్య దుర్వినియోగం, అక్రమ మానవ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా చర్చాగోష్ఠి కార్యక్రమం జరిగింది. జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు వల్లంరెడ్డి లక్ష్మణరెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో విష్ణువర్ధన్ రావు మాట్లాడారు. ప్రపంచవ్యాప్తంగా మాదక ద్రవ్యాల ఉత్పత్తి, రవాణా, పంపిణీలు అతిపెద్ద నెట్వర్క్తో లక్షలాది కోట్ల రూపాయలతో సంఘటితంగా డ్రగ్స్ వ్యాపారం చేస్తున్నాయని, ఫిలిప్పీన్స్ లాంటి దేశాలలో ప్రభుత్వాన్ని నడుపుతున్నారన్నారు.
ఒక మానవ జీవితం అన్నా మానవ సమాజం అన్నా ఎలాంటి ఎలాంటి ఇన్హిబిషన్స్ ఉండవు, అవన్నీ పోతాయి డ్రగ్స్ తీసుకున్న వాళ్ళకి. ఇప్పుడు చూస్తా చూస్తా మనం ఎవరిని ఒక పెద్ద వయసు ఉన్న వాళ్ళని కానీ లేదా పసిబిడ్డను కానీ ఒక పిచ్చి మాట అంటాం కానీ ఒక చెంప దెబ్బ కొట్టడం కానీ చేయలేము. ఎందుకంటే అది అది ఆలోచిస్తేనే మనకి చాలా అవమానకరంగా, చాలా ఇన్హ్యూమన్గా అనిపిస్తుంది. మన మనతో పాటు సమవుజ్యం ఉన్న వాళ్ళు ఏమైనా పోట్లాడుకుంటే నెట్టుకోవచ్చు అన్న మాట అనుకోవచ్చు, కానీ అలాంటి కదా వాళ్ళకేం పట్టదు. ఓ పసిపిల్ల పోగులు ఉన్నాయి అని నడుస్తుంది, ఆడి టైం లేదు, ఇలా గుంజుకుని వెళ్ళిపోతే ఆ పిల్ల బ్లీడ్ అయిపోయి అక్కడే పడిపోయి ఫెయింట్ అయిపోయింది. Seen that. అట్లా చాలా చాలా పెద్ద సమస్య ఇది. తర్వాత ఈ సమస్య ఎప్పుడు పెద్ద అయిందంటే ఇక అమాయకులైన పేద ప్రజానాయకం పిల్లల్ని ఈ భయంకరమైన ఊబిలో దింపి సమాజాన్ని నాశనం చేయడానికి సమాజం మీద కక్షతో పాలిటిక్స్ చేసిన కొంతమంది పెద్ద మనుషులు ఇంకా నాశనం చేశారు. This is the time to turn around. అందరూ కేర్ఫుల్గా ఉండాల్సిన టైం వచ్చింది. మనం దీన్ని ఎవ్వరు కూడా లైట్గా తీసుకోకూడదు. ఎందుకంటే ఇది ఒక భయంకరమైన ఒక విషవాయువులు వ్యాపిస్తుంటే మీ ముక్కుకే వస్తాయి, మా ముక్కు రాదని ఏమి లేదు. అందరం సఫర్ అవుతాం ఏదో ఒక రోజున. రిమెంబర్, ఒక ఆ ఊరికి ఆ కార్నర్లో నొప్పి అంటుకుంటే మన ఇంటి దగ్గర నొప్పి రావడానికి ఎక్కువ టైం పట్టదు. గాలి మారాలంతే, గాలి ఎప్పుడైనా మారుతుంది. సో ప్రతి వాళ్ళ ఎఫర్ట్ ఉండాలి, ప్రతి క్షణము జాగ్రత్తగా ఉండటము, తర్వాత దాన్ని డిజప్రూవ్ చేయటము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.